ఎట్టుందానా? ఉప్పు సరిపోయిందేమో చూడు. బాగుందా? సూపర్గా ఉందా? ఎక్సలెంట్గా ఉందా? రెండు చెప్పలేదురా. ముగ్గు అంటే చూసినవా?
నేను చూడు, నేనేం చూడలేదు.
నువ్వేం చూడలా? ఒక ముగ్గు చూడు. ఏమన్నా మర్చిపోయినా.
చూడు నువ్వే, నాకు తల వస్తుంది చూసి చూసి మళ్ళా.
తిన్నావా బిర్యానీ?
మేము అన్నం తిన్నామా? పెట్టా.
టేస్ట్ చేయొచ్చు కదా, లేట్ అయిపోయింది వండేసరికి.
చైనీస్ వెళ్ళా కానీ.
Hi friends.
hi friend.
Hi friends, మా బుడ్డదాని పిల్లకలు చూడండి ఫ్రెండ్స్.
Hi friends.
ఫీవర్ వచ్చిందంట, ఇంకా పిల్లకలేసింది.
ఫీవర్ 2 రోజుల నుంచి లేదంట డాక్టర్. అదే 30 ఓపీలోనే అంట పిన్ని, Late అవుద్ది అనేసరికి సాయంత్రం చూపించమని.
Hi friends. తొక్కలో వాచ్ పెట్టింది. ఏం
కొత్త వాచ్, డొక్కుల వాచ్.
చూపిలా అంటే గోలిడాబ ఇస్తుందా?
ఒక చిన్న ముగ్గు అయితే ప్రాక్టీస్ చేసా, సాయంత్రం చూడాలి ఎట్లా వస్తుందో, అది బాగా అవుతుంది.
వస్తుందిలే, ముందు క్యాప్లు ఇస్తావు కదా తీసేది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi Vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మటన్ బిర్యానీ చేస్తున్నాను అండి. మా నాన్న మటన్ తెచ్చాడు మార్నింగే, సో మటన్ బిర్యానీ వండుతున్నాను ఇంట్లో. సో తర్వాత పాపకు కొంచెం హెల్త్ బాగలేదు, సో వన్ తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ ఇచ్చాడు రమ్మని చెప్పి, సో అప్పుడు వెళ్ళాలి. వన్ తర్వాత ఆ తర్వాత ముగ్గు నేర్చుకోవాలి. మేము సంక్రాంతికి ముగ్గులు వేస్తాం కదా మంచిగా, సో న్యూ ఇయర్కి సంక్రాంతికి బాగా వేస్తాము ముగ్గులు. ఏదో ఒక ముగ్గు ప్రాక్టీస్ చేసి ఈవినింగ్ వేయాలన్నమాట. సో తర్వాత అది చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మొత్తం చాలా ఫన్నీగా ఉంటుంది, సో అది మొత్తం నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? రండి మరి. మటన్ని శుభ్రంగా ఇలా కడుక్కోవాలండి. కడిగి పెట్టుకొని దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం మటన్ని, బాగుంటుంది. ఫ్రెష్గా తీసుకొచ్చాడండి మా నాన్న పొద్దున్నే వెళ్ళి. బాగుంది మటన్ కూడా. దాంట్లో కొంచెం ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు.
పేరు పసుపు.
ఏం పసుపు ఉంటుందిరా పసుపులో? కారం స్పూన్ కారం.
టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడు వేసి కొంచెం వాటర్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకుందాం. మటన్ బిర్యానీలో పుదీనా వేస్తే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. పైన ఉంది, కట్ చేసుకున్నది రండి. ఎంత బాగుందో చూడు, ఫ్రెష్గా భలే ఉందండి పుదీనా. ఎంత మంచి వాసన వస్తుందో. ఎట్లయినా మన ఇంట్లో పండించి కోసుకుంటే ఆ తృప్తి వేరు, నిజంగా చాలా బాగుంది.
ఏంటి మమ్మీ? మమ్మీ అయ్యి వచ్చేసాయి మమ్మీ, అయ్యి వచ్చేసాయి అన్నీ. మమ్మీ ఇదిగో మమ్మీ వచ్చేసాయి. మమ్మీ ఇదిగో, మమ్మీ ఇదిగో.
వచ్చేసాయా? అవి కొయ్యవాకు పండాలి ఇంకా.
అవును, పెద్ద
ఫ్రెష్గా ఉందండి మంచిగా, అసలు భలే ఉంది.
పెద్దదే.
పుదీనా పచ్చడి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే ఇది సరిపోదు పుదీనా పచ్చడికి, కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు పుదీనా పచ్చడి చేసి చూపిస్తానండి మీకు. సరిపోయింది, ఇంకా మంచి వాసన వస్తుంది. పెట్టుకొని అయిపోయిందండి, ఉడికిపోయింది మటన్. ఇప్పుడు అదరంతా బాగుంది చేద్దాం. కొంచెం ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ రెసిపీస్ ఆయిల్ ఉంటుంది. ఒక స్టార్ అయిని లవంగాలు, చెక్క వేసాను, చెక్క, యాలకులు, 2 యాలకులు. అవి కొంచెం వేగిపోయినాయి. పచ్చిమిరపకాయలు, ఆనియన్ అండ్ టమోటాని కట్ చేసి పెట్టుకున్నాం, వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గుతాయి.
ఆపు ఫాస్ట్. ఒక రెమ్మ కరేపాకు వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. ఆనియన్స్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆల్రెడీ మనం వేసాం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం టమాటా వేసుకోండి ఒకటి, అది కూడా కొంచెం మగ్గనిద్దాం టమాటాను కూడా, బాగుంటుంది. బాగా పండిన కాయలు అయితే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు మసాలాలు వేసుకొని కొంచెం వేగనిద్దామండి మసాలాలన్నిటిని. సో ఆల్రెడీ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను కారం, ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మంటగా ఉందా వేసిన?
కారం మంట ఎక్కువ ఉంది.
ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసాను. ధనియాల పొడి, గరం మసాలా అండి, ధనియాలు, కొబ్బరి, ఎల్లుల్లిపాయలు అవన్నీ వేసి అమ్మ రోట్లో దంచింది అనమాట. ఈ మసాలాని చాలా బాగుంటుంది, అది వేసేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దీంట్లో. ఇది చాలా బాగుంటుంది ఫ్లేవర్. జీలకర్ర పొడి వేసుకుంటే కొంచెం ఒక స్పూన్ వేసుకుందాం. సో ఈ మసాలా అన్నింటినీ మాడకుండా మంచిగా వేగనివ్వండి. వేగిపోయినాయి మసాలాలన్నీ. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని దీంట్లో వేసేద్దాం.
ఆమె
అదేం తిరుగుతుంది.
అది తిరుగుద్ది, అది జాగ్రత్తగా పట్టుకోవాలి నువ్వు. ఇదంతా కట్ చేసుకో.
కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో.
మమ్మీ
ఈ రైస్ని మంచిగా కడిగి ఒక 3 టైమ్స్ నానబెట్టి పెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో ఈలోపు రైస్ మొదలు పెడతాం. ఇది ఉడికేటప్పుడే వేయండి కొత్తిమీర, కొంచెం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఉడికేటప్పుడు వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అంతా దిగి. సో నేను వేసేసాను. మిగిలింది రైస్లో వేసుకుందాం.
బుద్ధి.
ఎట్టా బొమ్మలు పెట్టుకోండి ఏడన్నా బాడీ పెట్టుకునే మసాజ్ అమ్మమ్మ చెయ్యికి నొప్పి నీకు కాదు
ఇంకేం పిన్ని సంగతులు ఏమున్నాయి? మామూలు అంతా. బిర్యానీ తింటావా? పంపించాను.
పొడుస్తా.
వండినాక పంపిస్తాను, వండేసరికి టైం పడుతుంది. ఏందిరా ఏం సంగతి మరి?
బొమ్మలు దాని మీద పెడుతుంది చెప్పులు బొమ్మలు మసాజ్ చేసి
యాడి పోయినా రిపోర్ట్స్ పెట్టి నువ్వు నాకు
నీళ్ళు వాయా.
ఈ స్పైసెస్ అన్నీ ఆల్రెడీ దీంట్లో ఉడుకుంటాయండి, ఇంకా అవసరం లేదు.
బయటికి పోయి కడుక్కోబో, ఏడ కాదు,
ఇప్పుడు తీసేసి పక్కనేసేద్దాం.
ఏడ కాదని చెప్పానా, బయటికి పో. చేతులు దిద్దుకో ముందు బాగా.
అవి ఆల్రెడీ వాటర్లో ఉడికిపోయి ఉంటాయి కదా, దిగిపోతాయి అన్నమాట స్పైసెస్, ఇంకా అవసరం లేదు. మనం అన్నం తినేటప్పుడు చేతికి అట్లా తగలకుండా నీట్గా ఉంటుంది.
కడుక్కున్నావా?
సింకు నిండా వచ్చినాయి అంట్లు, అన్నీ కడిగేసి.
ఇట్రా ఇట్రా, ఇదిగో.
రైస్ని ఒక 70% కుక్ చేసుకోండి, మిగతాది దాంట్లో కర్రీలో వేసినప్పుడు కుక్ అవుతుంది. సో ఒక 70% కుక్ చేసి వేసుకుందాం. ఉడికిపోయిందండి 70% అట్లా అంటే కుత్తుని పోవాలన్నమాట.
నెయ్యి అండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కొంచెము. తినేవాళ్ళు, తినని వాళ్ళు అయితే స్కిప్ చేసుకోండి, తినేవాళ్ళు కొంచెం వేసుకోండి బాగుంటుంది. నేను ఫుడ్ కలర్స్ ఏం వాడనండి, నార్మల్గానే చేస్తాను. పిల్లలు ఉన్నారు కదా. ఫుడ్ కొంచెం ఈ వాటర్ వేసుకుందామండి మనం బియ్యం ఉడికించిన వాటర్, ఎందుకంటే అసలు వాటర్ ఏం లేవు కదా లోపల, కర్రీ అంతా ఉడికిపోయింది. సో ఈ రైస్ కొంచెం 70% ఉడికింది కదా, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ తేమ వేసుకుంటే బాగుంటుంది. నేను ఒక 3 గంటలు వేసాను, సరిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత పెనాన్ని ప్రీ హీట్ చేసి 15 మినిట్స్ ఆ పెనం మీద పెట్టేసుకొని ఆపేసుకొని తర్వాత 15 మినిట్స్ వదిలేయండి. తర్వాత ఓపెన్ చేసుకోండి, బాగుంటుంది.
అయిపోయిందండి. అది నా కడిగావా?
ఎట్టుందానా? ఉప్పు సరిపోయిందేమో చూడు.
బాగుంది,
బాగుందా? సూపర్గా ఉందా?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్గా ఉందా? రెండు చెప్పలేదురా. నీకు ఇష్టం, నీకు నచ్చిందా?
టేస్ట్ అనేది చేయండి.
చెయ్యి.
టేస్ట్ చేస్తే కాదు.
పెడతా. బాగుందా?
బాగుంది.
బిర్యానీ బాగా కుదిరిందండి, ఫుల్గా తినేసాము. తిన్న తర్వాత కిందకి వెళ్తున్నా ముగ్గు నేర్చుకుందాం అని చెప్పి ఈరోజు సాయంత్రం వేయటానికి. సో హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే హాస్పిటల్లో నిన్న మొన్న రాలేదన్నమాట డాక్టరు, చాలామంది ఉన్నారంట, ఫుల్గా రష్గా ఉంది. అది మంది 30 ఓపీ అనమాట, అందుకని చెప్పి టైం పట్టుద్దని 4కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు కిందకి వెళ్ళి ఏదో ఒక ముగ్గు నేర్చుకుందాం పదండి. ముగ్గు అంటే చూసినవా?
ఏదో ఒకటి చూడు, నేనేం చూడలేదు.
నువ్వేం చూడలా? ఒక ముగ్గు చూడు. ఏమన్నా మర్చిపోయినా.
చూడు నువ్వే, నాకు తల వస్తుంది చూసి చూసి మళ్ళా.
తిన్నావా బిర్యానీ?
మేము అన్నం తిన్నాము, అటు పెట్టా.
టేస్ట్ చేయొచ్చు కదా, లేట్ అయిపోయింది వండేసరికి.
చైనీ తిల్లా తినాలి కానీ
అది సౌండ్ తగ్గి టీవీ.
చూడలేదు.
అసలుకే ముగ్గు నేర్చుకుంటున్నామని అలా చదువుతున్నా నేను.
మమ్మీ అట్టుకుంటా.
వీడు సైన్ ఆడిపోయింది,
మీ అమ్మ
అడిపోయింది సైని.
చైనీ వాళ్ళ దాంట్లో బయటకు పోయింది.
తగ్గించుకుంటారా?
తన్ను తనని అంటే నువ్వు అసలు బాగాలేదు.
నిన్నే పెడతా మెయిన్. సౌండ్ తగ్గి పిన్ని, కాపీ రైట్లు.
సౌండ్ తగ్గిస్తున్నాను.
హాయ్ చెప్పు. Hi hi
Hi
hi friend.
friend, hi friend,
Hi friends, మా బుడ్డదాని పిల్లకలు చూడండి ఫ్రెండ్స్, ఫీవర్ వచ్చిందంట, ఇంకా పిల్లకలేసింది.
ఫీవర్ 2 రోజుల నుంచి లేడంట డాక్టర్. అదే 30 ఓపీలోనే అంట పిన్ని, లేట్ అవుద్ది అనేసరికి సాయంత్రం చూపించమని.
hi friend చెప్పు. తొక్కలో వాచ్ పెట్టింది. ఏం
కొత్త వాచ్ మే, డొక్కులో వాచ్ కాదు.
సుశీల అంటే గోరింటాకు గోరింటాకు పెట్టుకుందా?
క్యాలిక్యులేటరా?
గోరింటాకు నూరినవా?
నువ్వు
నూరినవా?
ఈ పిల్ల నోరుకు వచ్చింది.
పెట్టుకుని సాయంత్రం పెట్టుకుందాం, ముగ్గేసి అయిపోయినాక.
నేను ఇప్పుడు పెట్టుకుంటున్నా, ఇప్పుడు పెట్టుకుంటున్నా.
ఏంది అసలు క్యాలిక్యులేట్ చేసారా?
నువ్వు ఆడకాయలు పెట్టుకో, నేను ఇప్పుడు పెట్టుకుంటా.
సరే.
సుశీల ఆంటీని తీసుకురాపో బుడ్డి.
ముగ్గు ప్రాక్టీస్ చేస్తే ముందు అదే ఏం ముగ్గు చూపిస్తాయి కదా,
నువ్వే చేసేది, నాదేముంది? నాకు అసలు తెలీదు. చూసి చూసి నా తలలో బుట్టి మొన్న నైట్
ఏదో నువ్వు చూపించిన నువ్వు చూసినట్లు కొన్ని చూపి, ఒకటి బెస్ట్ సెలెక్ట్.
అయ్యి ఎట్ట తెలిసింది? నేను చూసి దాంట్లో
Hyderabad.
నువ్వు సేవ్ చేయలేదా?
మొన్న ఎక్కించావు చూడు యాప్, గుర్తుందా నీకు? అమ్మాయి కాడ దాంట్లో చూసి. బుడ్డి అమ్ములు వాళ్ళ అమ్మని పిలుచుకురాపో.
మళ్ళీ మిషన్ కాడికి ఆ పిల్ల ఎప్పుడు ఫోన్ చేస్తా అని ఇంకా ఫోన్ చేయలేదు మిషన్ కాడికి.
అమ్ములు వాళ్ళ అమ్మని పిలుచుకురాపో, నేను పిలుస్తున్నా కానీ నీది కదా మా ఇంటికి.
దానికి బాగాలేదులే, జ్వరం లేదు. పక్క నువ్వు పోయి రారా, నువ్వు పిలుచుకుని రా. పూజ వాళ్ళ అమ్మ నన్ను పిలిచిరా. పూజ వాళ్ళ
పూజ వాళ్ళ అమ్మని పిలుపు.
ఆ ముక్కులు చూడు ఎంత పని అయింది.
తూములు నువ్వు పిలుచుకురాపో
Wash.
Wash పెడతా, వాష్. అబ్బా
నువ్వేంది
మునగ చెట్టు ఎక్కి మాకు ఇరిగిపోయింది అనుకో
నీ అక్కమ్మ.
మళ్ళీ.
నువ్వు బాగానే చేస్తావు.
ఎట్లుంది?
బాగుంది,
బాగుందా? సూపర్ ఉందా?
సూపర్ ఉంది.
ఇదేంటి ఇరిగిపోయింది?
క్యాప్ తిరగొట్టావు నువ్వే.
నేను కాదు బొక్కలు.
ముందు కుక్కర్లో ఉడకబెట్టావా?
మమ్మీ, మనము
కుక్కర్లో ఉడకబెట్టి కర్రీ లాగా చేసి కొంచెం తర్వాత రైస్ వేసాను.
మమ్మీ, మనం నువ్వు ఎక్కడ పెట్టుకోవాలంటే ఇది ఇక్కడ పెట్టుకో.
పావు గంట ఆగి వచ్చిద్దంట.
ఏం బట్టాకు వచ్చింది?
పావు గంట.
పావు గంట ఆగి వచ్చింది. సరే, మనం ఇంతలోకి ముగ్గులు చూద్దాంలే, ఏదో ఒకటి పిక్ చేసుకుందాం. ఒక చిన్న ముగ్గు అయితే ప్రాక్టీస్ చేసా, సాయంత్రం చూడాలి ఎట్లా వస్తుందో, బాగా అవుతుంది.
అది బదులు పైన పెట్టుకో.
వస్తుందిలే, ముందు క్యాప్లు ఇస్తావు కదా చూసేది.
సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే then bye bye.